ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో రేషన్ కార్డు ఉన్న వారందరికీ కూడా రేషన్ సరుకులపై మరో గుడ్ న్యూస్ అయితే వచ్చింది. రేషన్ పంపిణీ లేక కొత్త సరుకులు అయితే ఇవ్వబోతున్నారు. అది ఏ విధంగా ఇస్తారు, ఏంటి, ఎలా ఇస్తారని కంప్లీట్ డీటెయిల్స్, ఏమేమి సరుకులు ఇస్తారని వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే సరుకులు ఎప్పటి నుంచి ఇస్తారనేది కూడా తెలుసుకుందాము. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా ముఖ్యమైన ప్రకటన అయితే వచ్చింది. అక్టోబర్ నెలలో రేషన్ పంపిణీకి సంబంధించి అంటే మనకి బియ్యం, పంచదార మాత్రమే సరఫరా చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. అంటే గతంలోనే పౌర సరఫరాల శాఖ మంత్రి మరిన్ని సరుకులు అయితే ఇస్తామని చెప్పారు. దసరా, దీపావళి సందర్భంగా మరిన్ని సరుకులు అయితే ఇస్తామని చెప్పారు. అయితే పంచదార, బియ్యం మాత్రమే ఈ నెల కూడా ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎందుకంటే చూస్తే పౌర సరఫరాల శాఖ గోదాములకి ఇప్పటి వరకు ఈ రెండు సరుకులు మాత్రమే చేరడంతో ఈ నెల కూడా కందిపప్పు, గోధుమ పిండి కొంచెం కష్టమని అంటూ ఉన్నారు. అయినా కూడా కొన్ని ప్రాంతాలకి కందిపప్పు, గోధుమ పిండి ఇచ్చే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. అక్టోబర్లో దసరా, దీపావళి పండుగలు ఉన్నాయి. ఇలాంటి సమయంలో కందిపప్పు, గోధుమ పిండి సరఫరా చేస్తే బాగుంటుందని చాలామంది అయితే అంటూ ఉన్నారు. గతంలో చూస్తే మనకి రేషన్ సరుకుల్లో బియ్యం, గోధుమ పిండి, కందిపప్పు, పంచదార పంపిణీ చేసేవారు. ఆ తర్వాత అయితే కందిపప్పు అయితే ఆగిపోయింది. గోధుమ పిండి పంపిణీ కూడా అక్కడక్కడ కొంచెం మాత్రమే ఇస్తూ ఉన్నారు. ఇక సెప్టెంబర్ నెలలో బియ్యం మాత్రమే ఇచ్చారు. అక్టోబర్లో ఇప్పుడు బియ్యం, పంచదార కూడా ఇస్తారు. ఇక నిత్యావసర వస్తువుల రేట్లన్నీ కూడా పెరగడంతో ఇది సామాన్యులకు భారంగా మారింది. ఇప్పుడు కందిపప్పు రకాన్ని బట్టి కిలో నూట ఎనభై రూపాయలకు పైగా ఉంది. గోధుమ పిండి చూస్తే కేజీ అరవై రూపాయల వరకు ఉంది. అసలే ఈ నెలలో పండుగలు ఉండడంతో కందిపప్పు, గోధుమ పిండి కూడా సరఫరా చేస్తే బాగుంటుందని చాలామంది అభిప్రాయపడుతున్నారు. నిజానికి చూస్తే సెప్టెంబర్ నుంచే కందిపప్పు, పంచదార, బియ్యం అన్నీ కూడా పంపిణీ చేయాలని భావించారు. ప్రభుత్వం ఆ దిశగా టెండర్లు పిలిచినప్పటికీ కూడా కొన్ని అనివార్య కారణాలతో ఆ రెండు సరుకులు పంపిణీ చేయలేదు. ఇక అక్టోబర్ నెలలోనైనా కందిపప్పు, గోధుమ పిండి, పంచదార ఇవన్నీ కూడా ఇస్తారని అయితే అనుకుంటూ ఉన్నారు. కానీ ఈ నెల కూడా బియ్యం, పంచదారకు మాత్రమే పరిమితం అయ్యేటట్టుగా అయితే కనిపిస్తోంది. ఇక ప్రజలందరూ కూడా తమకు రాయితీపై కందిపప్పు, గోధుమ పిండితో పాటు వంట నూనెలు కూడా సరఫరా చేయాలని అయితే కోరుతూ ఉన్నారు. అంటే గతంలో చూస్తే రేషన్ బియ్యంతో పాటు కందిపప్పు, పంచదార, నూనె, చింతపండు వంటి ఏడు రకాల వస్తువులను పంపిణీ చేసేవారు. ఆ తర్వాత సరుకుల్లో కోతలు మొదలయ్యాయి. ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ప్రభుత్వం అందిస్తున్న రేషన్లో ఏ సరుకు ఏ నెలలో అందుతుందో క్లారిటీ లేకుండా పోయింది. వాస్తవానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పౌర సరఫరాల శాఖపై ఫోకస్ పెట్టారు. ఆ బాధ్యతలను చూస్తున్న మంత్రి నాదెండ్ల మనోహర్ రేషన్ సరుకుల్లో నాణ్యత, తూకాలు, తేడాలు, మరిన్ని లోపాలు ఉన్నట్లు గుర్తించారు. అందుకే లోపాలన్నీ సరిచేసి ఆ లోపాలున్న సరుకులను వెనక్కి పంపించేసి అన్ని కూడా సరిచేసి ప్రజలకు సరుకులు అందిస్తామని చెప్పారు. పండుగ ఉన్న నెలలోనైనా తమకు సరుకులు ఇవ్వాలని రేషన్ కార్డు ఉన్నవారు కోరుతూ ఉన్నారు. మార్కెట్లో మండుతున్న ధరలను బట్టి దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం తమకు రేషన్ దుకాణాల ద్వారా కందిపప్పు, గోధుమ పిండితో పాటు వంట నూనె, చింతపండు ఇలాంటివన్నీ కూడా రాయితీపై సరఫరా చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. అలాగే ఈ దసరాకి మరి దసరా కానుక అయినా గతంలో ఇచ్చే ప్రభుత్వం ఇచ్చే విధంగా దసరా కానుక ఇస్తారనేది అయితే కనుక తెలియాల్సింది. దీనిపై త్వరలోనే ప్రకటన వచ్చే అవకాశం ఉంది.